Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అవి ఏంటో చెప్తాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈ కాలంలో ఎండకు పెద్ద పెద్ద వాళ్ళే అల్లాడిపోతున్నారు. అలాంటిది పసిపిల్లల సంగతి ఏంటి? ఒకవైపు వేడి, మరొక వైపు ఉక్కపోత. వాటి వల్ల పిల్లలకు చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇంట్లో పసిపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో కరెంటు పోయినప్పుడు కిటికీలు, తలుపులు తెరిచి ఉంచాలి. వచ్చే తాజా గాలిని ఇంటిని చల్లబరుస్తుంది. వేడి గాలులు బాగా వీచినట్లయితే తలుపులను మూసివేయాలి. అప్పుడు ఏ గదిలో అయితే చల్లగా ఉంటుందో పిల్లల్ని తీసుకుని ఆ గదిలోకి తీసుకువెళ్ళాలి. కరెంట్ లేనప్పుడు ఫ్యాన్ గాలి అందక పిల్లలు బాగా అల్లాడిపోతుంటారు. అలాంటప్పుడు ఇన్వర్టర్లు లేదా జనరేటర్లు వంటివి తెచ్చిపెట్టుకోవాలి. పగటిపూట పిల్లలను మంచం మీద కాకుండా నేల మీద పలుచగా ఉండే బొంత వేసి పండబెట్టాలి. అంతేకాని కింద మందంగా ఉండే దుప్పట్లు, బొంత వేయొద్దు. ఈ కాలంలో పసిపిల్లలకు మెత్తగా చల్లగా, అంతేకాదు వీటి వల్ల చెమట పొక్కులు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ పిల్లలను ఎండలో బయటకు తీసుకెళ్ళాలి అనిపిస్తే పొడవాటి చేతులు ఉండే మెత్తటి దుస్తులనే వేయాలి. ఖచ్చితంగా గొడుగు తీసుకుని వెళ్ళాలి. ఆ పిల్లలను ఎండ నుంచి కాపాడేందుకు వెడల్పాటి టోపీలను తలకు పెట్టాలి. ఎలాస్టిక్ టోపీలు వాడద్దు. వాటి వల్ల రక్త ప్రసరణ సరిగా జరగదు. ఉదయం 9-10 నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు తీవ్రంగా ఉంటుంది.
ఎండ
అందుకే ఆ సమయంలో పిల్లల్ని ఎండలోకి తీసుకెళ్ళకపోవడం ఉత్తమం. పిల్లలకు నూలు నాపీలు వాడాలి. అవి వేడిని తగ్గించవు.
పిల్లలకు ర్యాషెస్ కూడా రావు.
అంతేకాదు వాటి వల్ల వాడి పారేసే డిస్పోజబుల్ నాపీలు అయితే వేడిగా ఉంటాయి.
అదే.
వీటిలో ఉండే సింథటిక్ బ్యాండ్ వల్ల చెమట పట్టి ప్రదేశాల్లో వేడి పొక్కులు ఏర్పడే అవకాశం ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, చిన్నపిల్లల్ని ఏ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి ఎండాకాలంలో అనేది అయితే మీకు చాలా చక్కగా వివరంగా అయితే తెలియజేశాను. అలానే ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.